Hi Soujanya, good evening.
గుడి.
వారాహి పూజ చేస్తున్నావు కదా ఈరోజు చెప్పావు. ఓకే.
ఈరోజు పంచమి కదా.
పంచమి, బుధవారం.
మనం 9 రోజులు చేసుకోకపోయినా పంచమి రోజు ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది.
వారాహి పూజ.
వారాహి పూజ అమ్మవారికి ఎంతో ఇష్టం అని చెప్తారు పంచమి.
ఈరోజు ఓకే.
ఒక్కరోజు 9 రోజులు చేసుకోకపోయినా పంచమి రోజు చేసుకున్నా మంచిది.
ఓకే, ఈరోజు ఏంది, ఎలా ఉన్నావు ఈరోజు? నువ్వు ఉపవాసం ఏమైనా ఉన్నావా లేకపోతే ఎలా?
ఉపవాసం అంటే నేను రైసు రవ్వతో ఉప్మా అంటే ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా వండకుండా సింపుల్గా తిరుమాతేసి
తినకుండా రైస్ రవ్వతో ఉప్మా చేసుకున్నావు. అవన్నీ ఉండకుండా కొంచెం కొంచెం నిష్టగా ఉండి ఈవినింగ్ కూడా పూజ చేస్తున్నావు.
పూజ చేసుకుంటాను.
నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చానండి. మా మిసెస్ వారాహి పూజ చేస్తున్నది. ఈరోజు బుధవారము, పంచమి అనేది. సో ఈరోజు మంచి రోజు, పంచమి మంచి రోజు.
పంచమి మంచిది.
సో వారాహి పూజ ఇప్పుడు మొదలుపెట్టిందండి. ఇప్పుడే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నది మా మిసెస్ సౌజన్య. సౌజన్య, నీకు వారాహి అమ్మవారి గురించి కొంచెం చెప్పగలవా ఏమన్నా?
అదే లలితమ్మ వారిలో నుంచి వచ్చిన వారే వారాహి శ్యామలాదేవి స్వరూపాలు.
ఓకే ఓకే. ఇప్పుడు నవరాత్రులు ఏమైనా జరుగుతున్నాయా?
అదే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు కూడా అంటారు.
ఓకే
ఈ లలితమ్మ వారికి సైన్యాధిపతి వారాహి అమ్మవారు.
ఓకే ఓకే.
మనం చేయదలుచుకుంటే చాలా నిష్టగా అట్లా చెయ్యాలి, చాలా మంచిది.
చేస్తే చాలా మంచిది.
9 రోజులు చేయకపోయినా కనీసం పంచమి రోజు కూడా చేసుకోవచ్చు. పంచమి రోజు అంటే అమ్మవారికి చాలా ఇష్టము.
ఓకే. ఈ వారాహి అమ్మవారి గురించి ఇంత ముందు కంటే ఇప్పుడు బాగా
అంటే ఇప్పుడు యూట్యూబ్ ఇవన్నీ వచ్చాయి కదా, అంతకుముందు కూడా ఉండేవి కానీ
యూట్యూబ్ వచ్చాయి. ఈ పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్య వారాహి పూజ చేసుకున్నారు, ఆయన దీక్ష విరమించాడు.
అది ఆయన దీక్ష తీసుకున్నారు కదా.
సో ఈ వారాహి మాట ఎక్కువగా ఈ మధ్య వినపడ్డది మనకి.
అంతకుముందు కూడా ఉంటుంది కానీ ఈ ప్రచార మాధ్యమాల ద్వారా ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చారు.
ఉండొచ్చు. ఓకే. ఈరోజు ఏం చేస్తావు అమ్మ పూజతో పాటు అమ్మవారికి నైవేద్యం ఏం పెడుతున్నావు?
నైవేద్యమా? నైవేద్యం చూపిస్తాను. పానకం అంటే అమ్మవారికి ఇష్టము.
ఓకే
పానకం అనేది కంపల్సరీగా ఉండాలి.
ఓకే.
ఇంకా అన్నంతో చేసిన పులిహోర కానీ,
నువ్వేం చేస్తున్నావు ఈరోజు?
నేను దానిమ్మ గింజలు చాలా ఇష్టము.
ఓకే, దానిమ్మ గింజలు అమ్మవారికి చాలా ఇష్టం, ప్రీతిపాత్రం.
అవును. పొంగలి చేస్తున్నా.
పొంగల్ పొంగల్ చేస్తాం.
అంటే అన్నంతో చేసిన ప్రసాదాలు పెట్టొచ్చు.
సో రాత్రిపూట కూడా మళ్ళీ ఉపవాసంలో ఉండి అంటే ఉప్మా టిఫిన్ చేసిన ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా ఉప్మా చేసుకుంటావు.
ఉపవాసం అంటే టిఫిన్ చేయాలి, అంతే అంతే. నాన్ వెజ్ తినేవాళ్ళు తినకూడదు, అది
ఓకే, మంచిది. తినకూడదు, అది మంచిది. సో ఈ విధంగా వారాహి అమ్మవారు చేసుకుంటే మనకి మంచి మంచి రోజులు వస్తాయి.
చేసుకోవచ్చు.
సో మంచిది సౌజన్య, విష్ బెస్ట్ ఆఫ్. పూజ జాగ్రత్త చేసుకో.
Thank you.
పూజ అయిన తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తాం, సరేనా?
Okay okay.
సరే సరే, మంచిది అయితే. కానీ
అదే అలా వరాహస్వామి నుండి పుట్టినవారే అండి వారాహిదేవి అమ్మవారు. వారాహిదేవి ఉత్తర దిక్కు పాలిస్తుంటుందని చెప్తారండి. ఈ విషయం మనకి మార్కండేయ పురాణంలో ఉన్నది. అలాగే వారాహిదేవి అమ్మవారికి ధూపము చాలా ఇష్టం అండి. అమ్మవారికి ధూపం ఎంత ఎక్కువ వేస్తే అమ్మవారికి అంత ఇష్టము.
ధూపం ఒకటి, పానకము, వడపప్పు అండి. ఈ మూడు ముఖ్యంగా అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్తారు. లలితాదేవికి వారాహిదేవి సైన్యాధిపతిగా చెప్తారండి. వారాహిదేవికి మరో రూపమే లక్ష్మీదేవి అండి. మనకి ఇంట్లో వారాహిదేవి అమ్మవారి ఫోటో లేకపోయినా లలిత అమ్మవారు కానీ లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఏ ఫోటో అయినా వారాహిదేవిని అమ్మవారిని అనుకునేసి మనసులో మనం వారాహిదేవి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ప్రతి మనిషిలో వారాహిదేవి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుందని చెప్తారు. వారాహిదేవి దేవాలయాలు కూడా అండి రాత్రి రాత్రి వేళల్లో అలాగే తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో తెరవబడి ఉంటాయండి. కాశీలో కూడా ఈ విషయమే చెప్తారు. అంటే బ్రహ్మముహూర్తంలో అమ్మవారు కాశీని సంరక్షిస్తుంది అని చెప్తారు. నాకు తెలిసిన వారాహిదేవి అమ్మవారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలండి మీతో షేర్ చేసుకున్నాను, పంచుకున్నాను. నైవేద్యం కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టేసాను, హారతి ఇచ్చేస్తున్నానండి. మీరు ఏ విధంగా వారాహిదేవి అమ్మవారి పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో తెలపండి. నేనైతే నాకు చేతనైనంత వరకు వారాహిదేవి పూజ బాగా చేసుకున్నానండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలపండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్కారం.